ఈ కిట్స్ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం అని భావిస్తున్నాను ఎందుకంటే ఈరోజు మనకి తల్లిదండ్రులు ఆస్తిలు ఇచ్చినా ఇవ్వకపోయినా చదువుకున్న తర్వాత మన కాళ్ళ మీద మనం నిలబడితే అందులో ఉన్నటువంటి మనకి మన కాళ్ళ మీద నిలబడటం మన ఉద్యోగం మనం చేసుకోవటం మన సుశక్తితో పైకి రావడం అనేది మనందరం కూడా భవిష్యత్తులో పిల్లలందరూ కూడా గౌరవ గర్వించే విధంగా ఉంటుంది అటువంటి విజయానందాన్ని పొందాలంటే ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా మంచి ఉన్నత స్థానంలో ఉండాలంటే చదువుని నిర్లక్ష్యం చేయకుండా ఉండాలి చదువు అనేది మన కేవలం నాలెడ్జ్తో పాటుగా మన జీవిత గమ్యాన్ని నేర్పుతుంది మనకు సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పిస్తుంద ఎటువంటి సందేహం లేదు ఈరోజు అటువంటి కార్యక్రమం ద్వారా మనకి విద్యాశాఖకు సంబంధించి మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు ఇది ప్రారంభించుకోవడం చాలా సంతోషం అలాగే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు విద్యాశాఖ మహిళలు యువనాయకులు నారా లోకేష్ గారు వీరి ఆధ్వర్యంలో విద్యారంగానికి పెద్ద బీట వేసి భవిష్యత్తులో విద్యార్థి విద్యార్థులకు సంబంధించినటువంటి సమస్యలది కలిగించడంతో పాటుగా అన్ని విధాలుగాను కూడా స్కూల్స్ని మరింత అభివృద్ధి చేసే విధంగా దేశంలోనే విద్యారంగానికి సంబంధించి ప్రథమ స్థానంలో నిలిపే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అలాగే ముఖ్యంగా ఈరోజు ఏదైతే విద్యకు సంబంధించి ఉపాధ్యాయులు కొడుతుందో అది తీర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకంగా విద్యారంగానికి సంబంధించి మెగా డిఎస్సిని కూడా ఈరోజు ప్రకటించడం జరిగింది డిసెంబర్లోపు దాదాపు పదహారు వేల విద్యార్థి ఉపాధ్యాయ ఉపాధ్యాయుల పోస్టులకి రిక్రూట్ చేయడం జరుగుతుంది విద్యా వ్యవస్థకి సంబంధించి పోస్టులన్నిటి కూడా రిక్రూట్ చేసి విద్యారంగాన్ని మరింత పటిష్టం చేసే విధంగా కూడా ముందుకు వెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విజన్ కానీ ఆయన కమిట్మెంట్ కానీ విద్యా వ్యవస్థ పట్ల కానీ ప్రభుత్వంగా ముఖ్యమంత్రిగా ఒక బాధ్యతగా ఏ విధంగా దానికి ఒక చిన్న ఉదాహరణ ఈ రోజు మీకు అందించే కిట్లు మీద కూడా జగన్ గారి బొమ్మలు ఉన్నాయి ఆ బొమ్మలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అవే బ్యాగుల్ని పిల్లలందరికీ కూడా ఇవ్వండి అని చెప్పి ఈరోజు ఒక సహోదంలో ఒక నూతనకి నాంది పలికినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఈరోజు ఈ స్కూల్కి సంబంధించి కణుకు బాలుర ఉన్నత పాఠశాల అంటే మంది మహామహులు చదివినటువంటి స్కూల్ ఇది దీనికి ఎంతో గా ప్రఖ్యాత ప్రత్యేకత ఉంది అటువంటి స్కూల్లో మనం మరింత బాగా విద్యార్థులందరూ కూడా మంచి రిజల్ట్స్ వచ్చే విధంగా ఇక్కడ ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరూ కూడా ఒక సమిష్టిగా సమైక్యంగా మీలో మీకు ఎటువంటి విభేదాలు లేకుండా అందరూ కూడా ఒక టీం వర్క్ చేసి విద్యార్థులకు మంచి రిజల్ట్స్ వచ్చే విధంగా హెడ్ మాస్టర్ గారికి సహకరించి అందరూ కూడా ఒక జిల్లాలోనే ఒక మోడల్ హై స్కూల్గా మీరు అందరూ కూడా తీర్చిదిద్దుతారని భావిస్తున్నాను అలాగే ఈరోజు సిబిఎస్ఈ సిలబస్ పిల్లలందరికీ కూడా చెప్పేది ఒకటే మీ అందరూ కూడా చదివేది సిబిఎస్ఈ సిబిఎస్ఈ అంటే చాలా కష్టంగా ఉంటుంది అంత ఈజీగా ఉండదు మీరు ఈ రోజు చదివే చదివేదానికన్నా ఎక్కువ సమయం పెట్టాలి యాక్ట్